Hello hi friends, welcome to Venkatesh Manuguru YouTube channel. Friends, me vehicle కూడా మా ఛానల్ ద్వారా అమ్మాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ ఫొటోసు మరియు వీడియోస్ సెండ్ చేయండి. యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. మా ఛానల్ ద్వారా అన్ని రకముల సెకండ్ హ్యాండ్ వెహికల్స్ యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని అయితే ప్రెస్ చేయండి. దాన్ని ప్రెస్ చేయడం ద్వారా నేను యూట్యూబ్లో కొత్తగా అప్లోడ్ చేసే వీడియోస్ అందరికంటే ముందుగా మీ ఫోన్ ద్వారా చూడొచ్చు. నా ప్రతి ఒక్క వీడియో మిస్ అవ్వకుండా చూడొచ్చు ఫ్రెండ్స్. ఫాలో అవ్వడం వలన ఆ బెనిఫిట్ అనేది మనకి ఉన్నది. నా ఫ్రెండ్స్, మరి వీడియోని చూస్తున్న వారు వీడియోని లైక్ చేయండి. ఓకే, మరి వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ బండి వచ్చేసి రెండు వేల పదిహేడు మోడల్ బిఎస్ ఫోర్ ఆటో అండి. ఈ ఆటో ఇంజన్ కండిషన్ పరంగా చాలా బాగుంది ఫ్రెండ్స్, రన్నింగ్ కండిషన్లో ఉంది. బండికి టైర్లు చూసుకుంటే మూడు టైర్లు వచ్చేసి సీల్ టైర్లు అయితే ఉన్నాయి. సెల్ఫ్ కండిషన్లో ఉంది. కొత్త టాపు, కొత్త సీలింగు, కొత్త సీట్లతో బండి అయితే బ్రహ్మాండంగా ఉంది ఫ్రెండ్స్. లుక్ వచ్చేసి చాలా బాగుంది, చాలా నీట్గా ఉంది. మెయింటెనెన్స్ వెహికల్ అండి, జబర్దస్త్గా ఉంది బండి చూసుకుంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ బండి వచ్చేసి మన వెహికలేనండి. బండి అయితే చాలా నీట్గా ఉంది. సీట్లు కూడా రీసెంట్గానే కుట్టించాం, టాపు కూడా రీసెంట్గానే చేపించాం. మొత్తం బండి పని మొత్తం చేపించే ఉందండి. మీరు వెళ్ళి తోలుకోవడం మాత్రమే. చూసుకోండి, టైర్లు అయితే మీకు కనిపిస్తున్నాయి వీడియోలో. మూడు టైర్లు సీల్ టైర్లు అయితే ఉన్నాయి. బండి అయితే చాలా అద్భుతంగా ఉంది, చాలా నీట్గా ఉంది ఫ్రెండ్స్. బండి రేటు వచ్చేసి లక్ష యాభై వేలు ఫైనల్ అయితే కాదు, వచ్చి మాట్లాడుకుంటే తగ్గించి ఇస్తాను ఫ్రెండ్స్. బండి ఉన్న అడ్రస్ వచ్చేసి మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం పక్కన మణుగూరులో ఈ బండి ఉందండి. ఈ బండి కావాలనుకున్న వారు టైటిల్లో నా నెంబర్ ఇవ్వడం జరుగుతుంది, కాల్ చేసి ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. ఇలాంటి వెహికల్స్కి సంబంధించిన మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే మన ఛానల్ని ఫాలో చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you for watching friends.